Hi, hello, welcome to CV9 news. నేను మీ వెంకటకృష్ణ. ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు వార్తా విశేషాలకి వెళ్ళిపోదామా? చింతరాజుపల్లి సచివాలయ సిబ్బంది లేక ఇక్కట్లు పడుతున్న ప్రజలు. కడప జిల్లా ఒంటిమిట్ట మండలం చింతరాజుపల్లి గ్రామ పంచాయతీలో గల గ్రామ సచివాలయంలో సిబ్బంది లేక ప్రజలు ఇక్కట్లు పడుతున్నారు. కేవలం పంచాయతీ కార్యదర్శి, సోషల్ వెల్ఫేర్ అసిస్టెంట్, హెల్త్ అసిస్టెంట్తోనే నెట్టుకొస్తున్న ప్రభుత్వం. సర్వేలు చేసేందుకు గ్రామ సర్వేయర్, నిర్మాణాలను అంచనా వేసేందుకు ఇంజనీరింగ్ అసిస్టెంట్, గ్రామంలో అసాంఘిక కార్యక్రమాలు అరికట్టేందుకు మహిళా పోలీస్, కంప్యూటర్ సేవలు అందించేందుకు డిజిటల్ అసిస్టెంట్, పశువుల ఆరోగ్యాన్ని కాపాడేందుకు జూనియర్ వెటర్నరీ అసిస్టెంట్ సిబ్బంది ఇక్కడ కరువయ్యారు. పల్లెల్లో ఉద్యోగాలు చేయటం ఇష్టం లేకనో లేక రాజకీయాల ఒత్తిళ్ల కారణంగానో డిప్యుటేషన్పై వెళ్ళడం జరిగింది. వీరిలో కొందరు డిప్యుటేషన్పై వెళ్ళగా ఇంకొందరు ట్రాన్స్ఫర్లపై వెళ్ళడం జరిగింది. దాదాపు ఈ చింతరాజుపల్లి సచివాలయంలో సిబ్బంది కొరత నెలకొని 2 సంవత్సరాలు పైన కావస్తున్నా అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఈ సమస్యను గ్రామస్తులు పలుమార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా వారి నుండి ఎలాంటి స్పందన లేదంటూ గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. నూతనంగా ప్రభుత్వం ఏర్పడడంతో ఇక నుంచైనా సిబ్బంది కొరత లేకుండా అధికారులు చర్యలు తీసుకుంటారేమో వేచి చూడాలంటూ ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. సిబ్బంది కొరతపై తోటి ఉద్యోగులు జిల్లా అధికారుల వివరణ ఇచ్చారు.
చింతరాజుపల్లి పంచాయతీ సెక్రటరీ గ్రేడ్ 5గా పనిచేస్తున్నాను. నా పేరు ఆర్ జీవన్ కుమార్.
ఏం లేదు సార్, ఇప్పుడు మీ పంచాయతీ ప్రజలు ఇట్లా సచివాలయ సిబ్బంది లేక మేము కొన్ని సర్వీసులు అందుకోలేక ఇబ్బంది పడుతున్నాము అని చెప్పి అంటున్నారు. దాని మీద మీరేమంటారు?
వాస్తవానికి చింతరాజుపల్లి సచివాలయంకి ఆల్మోస్ట్ అన్ని డిపార్ట్మెంట్కి సంబంధించిన ఉద్యోగస్తులు ఉంటున్నారు. కాకపోతే కొంతమంది సర్వే అసిస్టెంట్ కానీ, డిజిటల్ అసిస్టెంట్ కానీ, విలేజ్ హార్టికల్చర్ అసిస్టెంట్ కానీ ప్రస్తుతానికి మన సచివాలయంలో లేకుండా డిప్యుటేషన్ మీద ఉంటున్నారు. డిప్యుటేషన్ మీద విధులు నిర్వర్తిస్తున్నారు. వారి స్థానంలో మంటపంపల్లికి సంబంధించిన సర్వేయర్ని, ఇంజనీరింగ్ అసిస్టెంట్ని, మహిళా పోలీస్ని, అదేవిధంగా మహిళా పోలీస్ని ఇన్ఛార్జిగా నియమించారు. సో వారి ద్వారా సేవలు అయితే ప్రజలకి ఇస్తున్నాము. కాకపోతే మంటపంపల్లి నుంచి వాళ్ళ అధికారులు రావడంలోనూ కొంచెం ఆలస్యం అవుతున్న వల్ల సమస్యలు కొంచెం కొద్ది స్థాయిలో మాత్రమే ఉన్నాయి. అది మాత్రమే చెప్పగలుగుతున్నాం.
ఇప్పుడు డిప్యుటేషన్ మీద వెళ్ళారని అంటున్నారు కదా, రెగ్యులర్ ఉన్న వాళ్ళు, వాళ్ళు ఎవరెవరు ఎన్ని సంవత్సరాలు అయింది వెళ్ళి?
అవునండి. సర్వే అసిస్టెంట్ జాయిన్ అయిన ఒక 1 month, 1 or 2 months, 2 months work చేశారు. తర్వాత అసిస్టెంట్ డైరెక్టర్ Survey and land records Kadapa వారి ఆఫీస్కి డిప్యుటేషన్ మీద వెళ్ళి ఉన్నారు. అదేవిధంగా విలేజ్ హార్టికల్చర్ అసిస్టెంట్ చింతరాజుపల్లిలో వర్క్ చేస్తూ ఉండేవారు. వారు గత 1.5 ఇయర్ నుంచి గంగాపేరూరు సచివాలయం నందు విలేజ్ హార్టికల్చర్ అసిస్టెంట్గా డిప్యుటేషన్ మీద వెళ్ళి ఉన్నారు. అదేవిధంగా డిజిటల్ సహాయకులు గత 4 నెలల నుంచి మండల పరిషత్ అభివృద్ధి అధికారి వారి కార్యాలయంకు డిప్యుటేషన్ మీద వెళ్ళి ఉన్నారు.
ఇంకోటి సార్, ఇప్పుడు ఇంజనీరింగ్ అసిస్టెంట్, మహిళా పోలీసులు వేకెంట్ ఉన్నాయని చెప్పి అంటున్నారు కదా, అది ఎన్ని సంవత్సరాల నుంచి వేకెంట్ ఉన్నాయి, లేకపోతే స్టార్టింగ్ నుంచే వేకెంట్ ఉన్నాయా?
అవునండి. స్టార్టింగ్ నుంచి ఇక్కడ యాక్చువల్ క్యాడర్లో ఇంజనీరింగ్ అసిస్టెంట్, మహిళా పోలీస్ క్యాడర్స్ ఉన్నాయి. కాకపోతే ఇక్కడ పనిచేస్తున్న ఉద్యోగులు బదిలీ అవ్వడం వలన అవి గత 1.5 ఇయర్గా వేకెంట్లోనే ఉన్నాయి.
ఓకే, ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడ పనిచేసే వాళ్ళు ఎవరెవరు ఉన్నారు సార్?
ప్రజెంట్ ఇక్కడ పనిచేస్తున్నది పంచాయత్ సెక్రటరీ గ్రేడ్ 5 క్యాడర్లో నేను పనిచేస్తున్నాను. వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ ఉన్నారు. అదేవిధంగా ఏఎన్ఎం గారు రెగ్యులర్గా ఇక్కడ నుంచి విధులు నిర్వర్తిస్తున్నారు.
ఇప్పుడు ఇక్కడ విఆర్ఓ అని ఆయన లేడా?
విఆర్ఓ గారు ఉన్నారు. విఆర్ఓ గారు ప్రస్తుతానికి కొత్త మాదారం ఇన్ఛార్జిగా కూడా వ్యవహరిస్తున్నందువలన పని ఒత్తిడి అధికంగా అవడం వలన రీసర్వే వర్క్, ఇది రెవెన్యూ సదస్సుల ద్వారా వచ్చిన ఫిర్యాదుల నిమిత్తము ఎంఆర్ఓ వారి కార్యాలయంకు ఎక్కువ పని నిమిత్తం వెళ్తూ ఉన్నారు.
ఇప్పుడు ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అంటున్నారు సర్వీస్ ఎదుర్కోవడంలో ఆలస్యంగా. ఇప్పుడు దాన్ని రెక్టిఫై చేయాలంటే మీరు ఏమైనా చేయగలుగుతారా?
మాకున్న మ్యాన్ పవర్ ప్రకారం నాకు వెల్ఫేర్ అసిస్టెంట్కి మాత్రమే కొంతవరకు కంప్యూటర్ పరిజ్ఞానం ఉన్నది. మాకు తెలిసిన సేవలు, మా పరిధిలో ఉన్న సేవలు మాత్రమే మేము చేయగలుగుతున్నాము. మిగతా సేవల కోసం పక్కనున్న మంటపంపల్లి సచివాలయం కానీ లేదా ఒంటిమిట్టలో ఉన్న మీ సేవ నందు కానీ ఏవైనా పెద్ద సేవలు అవసరమై ఉంటే ప్రజలకి ఆ రకంగా సూచనల సలహాలు ఇస్తూ ఉంటున్నాం.
ఇప్పుడు సచివాలయ సిబ్బంది కొరత మీద ఉన్నతాధికారులకి దృష్టికి తీసుకెళ్లారా లేదా మీరు?
మా ఉన్నత అధికారుల దృష్టికి అయితే తీసుకెళ్ళినామండి. దీని తదుపరి చర్యలు వాళ్ళు తీసుకుంటామని తెలియజేశారు.
Okay, thank you sir. అదే చింతరాజుపల్లి పంచాయతీలో సచివాలయ సిబ్బంది కొరత ఉందని చెప్పి అడిగాం కదా ఇంతకుముందు, దాని మీద మీరు ఏమి మాట్లాడతారు
అవునవును. అదే అంతమంది స్టాఫ్ని ఏ ఏ మండలాలకు ఎక్కడికి డిప్యుటేషన్ చేసింది ముందు కనుక్కుంటాము, కారణం కనుక్కుంటాం ఫస్ట్, ఎందుకు డిప్యుటేషన్ చేయాల్సి వచ్చింది అని చెప్పి.
సార్?
యాక్చువల్గా అయితే సచివాలయ సిబ్బంది అంతా చాలా పనులు ఉన్నాయి ఇప్పుడు. వాళ్ళంతా విపరీతంగా సర్వే చేయాల్సి ఉంటుంది. గవర్నమెంట్కి చాలా చాలా అవసరము, ముఖ్యమైన విషయాలన్నీ కూడా.
సార్ జనార్దన్
Sir
దాదాపు 6 రకాల సర్వే జరుగుతున్నాయి ఇప్పుడు.
రమ్మను
okay
వాళ్ళు లేకుండా సర్వే చేయాలంటే చాలా కష్టమవుతుంది. అందువల్ల వాళ్ళు ఎందుకు డిప్యుటేషన్ మీద వెళ్ళాల్సి వచ్చింది, వెళ్ళింది కనుక్కునేసి
సార్ మాట్లాడతాను జనార్దన్.
sir
దాని ప్రకారం కనుక్కునేసి మళ్ళీ వాళ్ళు వీలైతే అదే సచివాలయం మళ్ళీ పంపడం జరుగుతుంది.
sir okay.